City India News Telugu, ఇది చీకటి వెలుగు.
ట్రాన్స్ ఉమెన్ చంద్రముఖి సీఎం రేవంత్ రెడ్డికి హర్షం వ్యక్తం చేశారు. ట్రాఫిక్ లో మమ్మల్ని వాలంటీర్లుగా తీసుకోవాలనుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని తెలిపారు. మాకు బ్యాంక్ అకౌంట్ లేవు, ఆధార్ కార్డు లేవు, పాన్ కార్డు లేదు. ప్రభుత్వం వీటి మీద దృష్టి సారించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. Thank you C M sir అంటూ డాన్సులు వేశారు.
నమస్తే అండి. ఆ, నిన్న మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ అన్న గారు ట్రాన్స్ మహిళలకు కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ కంట్రోల్ చేసే దాంట్లో వాలంటీర్స్ గా ఆ, తీసుకోవాలి అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ ప్రభుత్వ అధికారులకు ఇవ్వడం జరిగింది. అండ్ ఆ ఇన్ఫర్మేషన్ మా వరకు కూడా రావడం జరిగింది. ఇది చాలా మంచి విషయం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది అని చెప్పుకోవడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇది. ఎన్నో సంవత్సరాల నుంచి ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు అడుక్కుంటూ భిక్షాటన చేసుకుంటూనే బ్రతుకుతున్నారు. అండ్ అది కాకుండా వేరే ఆపర్చునిటీస్ ఏమీ లేవు. సో మేము కూడా సొసైటీలో గౌరవంగా బ్రతకడానికి ఒక మంచి అవకాశం కలిగించింది ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం. సో మేమందరము కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you so much.
చాలా మంది ఫ్యామిలీస్ కూడా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడా మీ దగ్గరికి.
అంటే పెళ్లిళ్ళు అయిన వాళ్ళంటే వాళ్ళు ఫేక్, కొంతమంది ఫేక్ హిజ్రాలు మా దాంట్లో ఉన్నారు. సో వాళ్ళని కరెక్ట్ చేసే ఆ అధికారం కూడా ప్రభుత్వానికి ఉంది. సో ఎవరైతే ఫేకో, ఎవరైతే ఆ, కేవలం డబ్బుల కోసం మాత్రమే ఈ చీరలు కట్టుకొని ట్రాన్స్ కమ్యూనిటీ కలిసిపోతున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మన మా దగ్గర ఉంది. మా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా మా కమ్యూనిటీ అనేది ఆ, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక ఒక చైన్ సిస్టమ్ లో ఉంటుంది. కాబట్టి మా కమ్యూనిటీలో ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది మా కమ్యూనిటీ లీడర్స్ కావచ్చు, మా రిప్రజెంటేటివ్స్ కావచ్చు, మాకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అండ్ ఇంకోటి అంటే ఒకవేళ ఒక మగ పిల్లవాడు చీర కట్టుకొని వచ్చి నించొని ట్రాన్స్జెండర్ అన్నా వాడు మగవాడా వాడు ట్రాన్స్జెండరా అనేది కూడా మేము ఈజీగా గుర్తుపట్టగలము. ఆ మా కమ్యూనిటీ మేము గుర్తుపట్టగలము. అండ్ అలాగే మా కమ్యూనిటీని మేము సపోర్ట్ చేసుకోగలము. Thank you so much.
మీకు వాలంటీర్గా మరి ఇచ్చినందుకు మరి మీకు అకౌంట్స్ ఉన్నాయా? బ్యాంక్ అకౌంట్స్?
మాకు అకౌంట్స్ లేవండి. ఖచ్చితంగా మాకు ఫ్రీ అకౌంట్స్ కావాలి, బ్యాంక్ అకౌంట్స్. అప్పుడైతేనే ఆ, మేము ఆ జాబ్ అవైల్ చేసుకోగలుగుతాము. ఎందుకంటే చాలా మంది ట్రాన్స్ మహిళలకి ఆధార్ కార్డ్స్ లేవు. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే అసలు ఎటువంటి ఐడి ప్రూఫ్స్ లేవు. కాబట్టి Aadhaar cards, I D proofs, double bedroom flats, ration cards, అలాగే ఈ వాలంటీర్ జాబ్ ఇవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా జనరల్ గా ఒక ఆడవాళ్ళు మగవాళ్ళు సొసైటీలో బతికినట్టు మేము కూడా.